ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ 22 నుండి కార్తీక మాసం ప్రారంభం. ఈ నెల రోజులు తప్పక పాటించవలసిన నియమాలు, విధి విధానాలు, పూజా విధానం. ఎంతో పవిత్రమైన మరియు శక్తివంతమైన కార్తీక మాసం ఈ సంవత్సరం అక్టోబర్ 22వ తేదీ నుండి ప్రారంభమై నవంబర్ 20వ తేదీ వరకు కొనసాగుతుంది. స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసానికి ఉన్న శక్తి మరే మాసానికి ఉండదు అని చెప్తుంది. ఈ నెలలో చేసే ప్రతి పూజ, దీపారాధన, స్నానం, ఉపవాసం వంటి కృతులు మనకి కోటి జన్మల పుణ్య ఫలితాన్ని ఇస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మాసంలో నది స్నానాలు చేయడం, వనభోజనాలు చేయడం ద్వారా అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. కాబట్టి కార్తీక మాసం ప్రారంభానికి ముందుగా ఈ సమాచారం తెలుసుకోండి. మీ అదృష్టానికి సంకేతం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పవిత్ర నెలలో ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేయాలి. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత దీపారాధన చేసుకోవచ్చు. మొత్తం నెలంతా దీపారాధన చేయడం కుదరకపోతే కనీసం ప్రతి కార్తీక సోమవారం నాడు అయినా సరే దీపారాధన చేయడం ఎంతో శుభప్రదం. భక్తితో దీపారాధన చేసిన వారు ఇంట్లో శాంతి, సౌఖ్యం, ఐశ్వర్యం పొందుతారు. కార్తీక మాసంలో నది స్నానం చేయడం అత్యంత పవిత్రమైన కార్యంగా పరిగణించబడింది. ప్రతిరోజు నది స్నానం చేస్తే 1000 రెట్ల పుణ్య ఫలితం మీకు లభిస్తుంది అని గ్రంథాలు చెప్తున్నాయి. అయితే ప్రతిరోజు నదికి వెళ్ళడం సాధ్యం కాని కదా, ఇంట్లో స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం కలిపి స్నానం చేయవచ్చు. ఈ విధంగా చేస్తే పుణ్య నదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసం ప్రారంభమయ్యే లోపు గంగాజలాన్ని తెచ్చుకొని భద్రపరచుకోవడం శుభం. ఇక కార్తీక మాసం భక్తి, పరిశుద్ధి, పుణ్యం మరియు దైవ అనుగ్రహానికి ప్రతీక. ఈ పవిత్రత కాలంలో చేసే ప్రతి పూజ, దీపారాధన, స్నానం, ఉపవాసం మన జీవితంలో ఆధ్యాత్మిక వెలుగులను మరియు ఐశ్వర్యాన్ని తీసుకుని వస్తాయి. భక్తితో ఆచరించిన ప్రతి కర్మ మన జీవితంలో సంపద, శాంతి, ఆరోగ్యం మరియు దైవ కటాక్షాన్ని స్థిరపరుస్తుంది. ఇక ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ పుణ్యక్షేత్రాలలో దీపాలు వెలిగించడం ఎంతో శుభప్రదం. ఈ నెలలో చేసే దీపారాధన భక్తుడి జీవితంలో అఖండ పుణ్య ఫలితాన్ని ప్రసాదిస్తుంది. విశేషంగా ఈ నెలలో తులసి పూజ చేయడం అత్యంత శేషకరం. ప్రతిరోజు తులసి కోట దగ్గర దీపాల వెలిగించి తులసి మాతకు భక్తితో ప్రదక్షిణ చేయాలి. ఈ విధంగా తులసి పూజను ఆచరిస్తే భక్తులకి ఐశ్వర్యం, శాంతి, ఆరోగ్యం మరియు సిరి సంపదలు కూడా ప్రసాదిస్తాయి. కార్తీక మాసం సమయంలో శివాలయాలకు ఎక్కువగా వెళ్ళడం మహాపుణ్యప్రదం. ఈ నెల రోజుల పాటు పరమేశ్వరుడి ముక్కోటి దేవతలతో కలిసి భూమిలోనికి భూలోకానికి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించి శివుణ్ణి దర్శించుకుంటే ఆయన ఆశీర్వాదం తక్షణమే మీకు లభిస్తుంది. ఈ పవిత్ర మాసంలో ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు బిల్వ పత్రాలతో శివయ్యను పూజించడం ద్వారా చాలా శుభప్రదమండి. శివలింగానికి బిల్వతలాలు సమర్పిస్తే స్వర్గప్రాప్తి కలుగుతుందని పరమేశ్వరుడు సంతోషించి భక్తులకి సర్వ సౌఖ్యాలు ప్రసాదిస్తాడని శివపురాణం చెప్తుంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఎంతో విశిష్టతను కలిగి ఉంటుంది. అందువలన ఆడవారు ఈ రోజున ఉపవాసం ఉండడం శ్రేయస్కరం. ఉదయం ఉపవాసంగా ఉండి సాయంత్రం చంద్రుణ్ణి దర్శించి భోజనం చేయవచ్చు. ఈ విధంగా ఉపవాసం చేసిన వారికి శివ యొక్క అనుగ్రహం, ఆశీర్వాదం లభించి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేయడం ద్వారా ఎన్నో రెట్ల పుణ్యఫలితం పొందవచ్చు. సాధారణంగా చేసే అభిషేకం కన్నా కార్తీక సోమవారం చేసే అభిషేకం 1000 రెట్లు పుణ్యాన్ని ఇస్తుంది అని గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో భక్తితో తులసి పూజ, దీపారాధన, శివదర్శన, బిల్వతల పూజ మరి ఉపవాసం వంటి నియమాలు పాటిస్తే గనక జీవితం సుభిక్షం, సంతోషం మరియు దైవ కటాక్షంతో నిండిపోతుంది. ముఖ్యంగా ఈ పవిత్రమైన కార్తీక మాసంలో నెల రోజులు కొన్ని ఆహార పదార్థాలు అస్సలు తినకూడదు. ఈ నెల రోజులు పూజలు దీపారాధన చేసేవారు, ఈ నెల రోజులు పూజలు చేసుకునేవారు తప్పనిసరిగా మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఈ సమయంలో ఉల్లిపాయ, ఇంగువ, ముల్లంగి, దుంపలు, వంకాయ, మునక్కాయ, గుమ్మడికాయ, అనపకాయ, పుచ్చకాయ, వెలగపండు, ఉలవలు వంటి పదార్థాలు తినకూడదు. కార్తీక మాసంలో శరీరం, మనస్సు శుద్ధి కోసమే ఈ నియమాలు పాటించడం చాలా అవసరమండి. అదేవిధంగా ఈ నెలలో వచ్చే అష్టమి తిథి నాడు కొబ్బరి తినడం నిషేధం మరియు ప్రతి ఆదివారం నాడు ఉసిరికాయ తినకూడదు అని శాస్త్రాలు కూడా సూచిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం కార్తీక మాసాలలో 4 కార్తీక సోమవారాలు ఉన్నాయి. అక్టోబర్ 20వ తేదీ మొదటి కార్తీక సోమవారం, ఇక నవంబర్ 3వ తేదీ రెండవ కార్తీక సోమవారం, నవంబర్ 10వ తేదీ మూడవ కార్తీక సోమవారం, నవంబర్ 17వ తేదీ నాలుగవ కార్తీక సోమవారం వస్తాయి. ఈ 4 సోమవారాల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో భక్తితో శివయ్యను పూజించుకోండి. శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించుకోండి. ఆ రోజున తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండడం మహాపుణ్యప్రదం. విశేషంగా ఈ సోమవారంలో ఉసిరి దీపాలు వెలిగించడం ఎంతో శేషకరం. ఇది శివయ్యకు అత్యంత ప్రీతిప్రాతమైన ఆచారం. ఇక ఈ కార్తీక మాసంలో జరిగే ముఖ్యమైన పండుగలు కూడా ఎంతో విశిష్టతను కలిగి ఉంటాయి. అక్టోబర్ 23వ తేదీ భంగిని అస్త భోజనం ఆ రోజు జరుపుకోవాలి. ఈ రోజున పెళ్ళైన ఆడపిల్లలు తమ అన్నదమ్ముల ఇంటికి పిలిపించి వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి స్వయంగా భోజనాలు వండిస్తూ ఉంటారు. ఈ విధంగా చేస్తే భోజనంతో సోదరులు ఆయుష్ పెరుగుతుందని నమ్మకం ఉంది. ఇక అక్టోబర్ 25వ తేదీ శనివారం నాడు నాగుల చవితి వచ్చింది. ఈ నాగుల చవితి నాడు నాగపుట్టలో పాలు పోసి 5 ప్రదక్షిణలు చేయడం ద్వారా జంట నాగుల విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేస్తే నమస్కారం చేయడం వల్ల చాలా మంచిదండి. ఈ విధంగా పూజిస్తే భయంకరమైన కాలపు సర్ప దోషాలు తొలగిపోతాయి మరియు కుటుంబానికి శాంతి, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే నవంబర్ 1వ తేదీ శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి వచ్చింది. శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి రావడం చాలా విశేషం, ఎంతో గొప్ప విశేషం అండి. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేలుకుంటాడు. కాబట్టి ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించి ఒక్క పూట ఉపవాసం అంటే 1000 యోగాల చేసినంత పుణ్యఫలితం మీకు లభిస్తుంది అని నమ్మకం. ఇక నవంబర్ 2వ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడట. కాబట్టి ఈ రోజున తులసి వివాహం జరుపుకుంటారు. తులసి కోటను లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కను శ్రీ మహావిష్ణువుగా భావించి తులసి కోటలో ఉసిరి కొమ్మను ఉంచి వివాహాలు నిర్వహిస్తూ ఉంటారు. అందువలన ఏంటంటే ఈ రోజున, ఈ ద్వాదశి రోజున ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపాలు వెలిగించి తులసిని విశేషంగా పూజించుకోవాలి. ఇక నవంబర్ 5వ తేదీ బుధవారం కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుందండి. ఈ రోజున కేర నోములు అంటే కేరాద్ర నోములు చేయడం శేషకరం. అలాగే ప్రతి ఒక్కరూ పుణ్యనదిలో స్నానం చేస్తే శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహించాలని విశేషంగా కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ 365 ఒత్తులతో దీపాలు వెలిగించి శివయ్యను భక్తి శ్రద్ధలతో ఆలకిస్తారు. అదేవిధంగా ఉసిరి చెట్టు కింద వనభోజన చేయడం కూడా చాలా మంచిది. ప్రతి పుణ్యమి వెలుగులలో కార్తీక దీపాలు వెలిగించి నదుల్లో వదిలితే ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. ఇక నవంబర్ 20వ తేదీ అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం చివరి రోజునే పోలీస్ స్వర్గంగా పరిగణిస్తారు. కార్తీక మాసం దీపారాధన చేసేవారు, నది స్థానాలు ఆశ్రయించేవారు ఆ పుణ్యఫలితం పూర్తిగా పొందాలి అంటే నవంబర్ 20వ తేదీ ఉదయం తెల్లవారుజామున నిద్రలేచి అరటి తొప్పల్లో 30 ఒత్తులతో దీపాలు వెలిగించాలి. నదుల్లో వదిలి భక్తితో పూజ చేయాలి. ఇలా చేయడం ద్వారా కార్తీక మాసం మొత్తం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్యఫలితం మీకు లభిస్తుందండి. ముఖ్యంగా అండి, ఈ కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసిన వారికి విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజు ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించండి. ఇలా చేయడం ద్వారా జన్మల జన్మల పాపాలు తొలగిపోయి జన్మల కొద్దీ కలిగిన అదృష్టం పొందవచ్చు. ఇక ఈ కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలు కూడా కోటి జన్మల పుణ్యఫలితం మీకు లభిస్తుంది చెప్పుతుంది. కాబట్టి మీకున్న సామర్థ్యానికి అనుగుణానికి పేదలకు ఆహారం, వస్త్రదానం ఇవ్వడం ద్వారా శివ యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా దీపదానం చేయడం శేషకరమని చెప్పబడింది. దీపారాధనలో ముఖ్యంగా వెలిగించవలసిన దీపం నారికేల దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని పిలుస్తారు. ఈ విధంగా శివుణ్ణి భక్తితో పూజించి ఆధ్యాత్మిక అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు పొందండి. కాబట్టి ఈ కార్తీక మాసం అనేది శ్రద్ధ, భక్తి, దానం, దీపారాధన మరియు ఆచరణ మాసం. ఈ నెలలో శ్రద్ధగా పూజలు చేసి నది స్థానంలో తులసి పూజ, శివయ్య దర్శనం, దీపారాధన, పేదలకు దానం వంటి నియమాలను పాటిస్తే కోటి జన్మల పుణ్యఫలితం, ఆర్థికంగా స్థిరతత్వం, ఆరోగ్యం, ఆనందం, ఆధ్యాత్మిక శాంతి లభిస్తాయి. ఈ కార్తీక మాసంలో భక్తితో నడవడం ద్వారా మన ఇంటి వాతావరణం శుద్ధి అవుతుందని, దురదృష్టి తొలగిపోతుందని మరియు లక్ష్మీ కుబేర్ల శివపార్వతుల అనుగ్రహాలు మన జీవితంలో సంతృప్తి, ఐశ్వర్యం, సుఖశాంతులు తెస్తాయి. అందుకే ఈ పవిత్రమైన కార్తీక మాసాన్ని పూర్తిగా భక్తి, శ్రద్ధ మరియు నియమాలతో గడపడం జీవితంలో సంపూర్ణ అభివృద్ధిని మరియు శాంతి సాధించవచ్చు.